బిగ్ బాస్ లో నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్నాడు సీరియల్ యాక్టర్ nikhil. చాలా మెచ్యూర్డ్ గా మొదటి నుంచి ప్రవర్తిస్తున్నట్లుగా కనిపించాడు. ఆడియన్స్ కూడా ఫ్లాట్ అయ్యారు. కానీ అతను చూపించేదంతా నిజమా అంటే కాదని చెప్పొచ్చు. మనిషికి ఎమోషన్స్ ఉంటాయి. ఆ ఎమోషన్స్ ని చాలా పక్కాగా ఆడుకుంటున్నాడు nikhil. ఈ విషయాన్ని అతన్ని దగ్గరగా చూసి లవ్ ట్రాక్ నడిపిన సోనియా కూడా చెప్పింది. మనకు కూడా nikhil చాలా వ్యూహాత్మకంగా ఇరవై నాలుగు గంటలు తాను కెమెరాల ముందున్నాననే విషయాన్ని మనసులో పెట్టుకుని నటిస్తున్నాడు. కానీ ఎంతైనా మనిషే కదా, కెమెరాలను మరిచిపోయినప్పుడు అతని రంగు బయటపడుతుంది. ఇక గేమ్స్ అంటారా, ఇరగదీస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆడియన్స్ మనసు గెలుచుకోవడానికి షార్ట్ కట్ ఏదైనా ఉందంటే గేమ్స్ ఆడటమే. ఈ విషయం తెలియని వాళ్ళు వెనకబడిపోతారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ పృథ్వీ. అతని ప్రవర్తన ఎవ్వరికీ నచ్చదు, కానీ గేమ్స్ బాగా ఆడుతాడు. అవసరమైతే ఈ గేమ్ లో గెలిచేందుకు నానా కంగాలి పనులు చేస్తాడు. అందుకే ఇంకా హౌస్ లో ఉన్నాడు. ఇదే nikhil ఆటలో మనసులో కూడా ఆడియన్స్ మనసు గెలుచుకున్నాడు. కానీ అతని తప్పులు మెల్లిమెల్లిగా బయటపడుతున్నాయి. అదేమంటే nikhil ను దగ్గరగా చూసిన ఇద్దరు లేడీసే నువ్వు ఫేక్, నీ మొహం మాత్రమే నిజం, నీ ఎమోషన్స్ ఫేక్, నువ్వు నకిలీ, నీ ప్రేమ నకిలీ, నీ కళ్ళు కూడా నిజం కాదంటున్నారు. ఆ మాట అన్నది ఆరేళ్ల పాటు nikhil తో ప్రేమలో ఉన్న కావ్యశ్రీ. వీరిది ఓ సినిమాకు ఉన్నంత ప్రేమ కథ ఉంది. nikhil కావ్యశ్రీలు గోరింటాకు సీరియల్లో లీడ్ రోల్స్ యాక్ట్ చేశారు. అదే సెట్లో ఇద్దరు ప్రేమలో పడ్డారు. జీవితాంతం నేను నీతోనే ఉంటానని కావ్యశ్రీకి హామీ ఇచ్చాడు nikhil. ఇద్దరు కలిసి దాదాపుగా ఆరేళ్ల పాటు ప్రేమలో ఉన్నారు. సీరియల్లో నటించేటప్పుడు ఇద్దరు డేట్లో ఉన్నారు. ఇక పెళ్లి చేసుకుంటారని కూడా టీవీ సర్కిల్స్ లో టాక్స్ వినిపించాయి. ఎందుకంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లానే బయట కూడా కనిపించేవారు, కలిసి రీల్స్ కూడా చేసేవారు. టీవీ షోల మీద స్టేజ్లపై కూడా వారిద్దరూ లవ్ జంటగానే కనిపించారు. కానీ సడన్ గా ఏమైందో తెలియదు, nikhil తన ప్రియురాలు కావ్యశ్రీకి బ్రేకప్ చెప్పేశాడు. ఈ విషయాన్ని అతనే స్వయంగా కూడా చెప్పాడు. తప్పు నా వైపు కూడా ఉంది, కావ్యం నేను మా అమ్మ అనుకున్నాను, నన్ను క్షమించొచ్చు కదా అనే మాట చెప్పాడు. అయితే పెళ్లి సమయానికి తమ ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం లేదని కావ్యకు మొహం మీదే చెప్పాడట nikhil. దీంతో ఆమె హర్ట్ అయింది. ఎందుకంటే ఆరేళ్లు ప్రేమించుకున్న తర్వాత గానీ ఆ విషయం తెలుస్తుందా? ఆరేళ్లు ప్రేమ నటించి పెళ్లి చేసుకుని నిండా నూరేళ్లు బ్రతుకుదామని కహానీలు చెప్పిన nikhil సడన్ గా ఆ మాట అనడంతో కావ్య మనసు ముక్కలైంది. మామూలుగా ఓ ప్రేమ పెళ్లికి తల్లిదండ్రులు ఒప్పుకుంటారా లేదా అనేది ముందే తెలుస్తుంది. నిజమైన ప్రేమ అయితే పెద్దలను ఎదిరిస్తారు. పైగా చిన్నపిల్లలేమీ కాదు కదా, సీరియల్స్ లో నటిస్తున్నారు, నటులుగా ఎదుగుతున్నారు. అందుకే nikhilది మోసమని తెలుసుకున్న కావ్య అతనికి దూరంగా ఉంది. ఆ తర్వాత కూడా వాళ్ళు పెద్దగా మాట్లాడుకోలేదు. అయితే nikhil మనకు మాత్రం జెంటిల్మెన్ లా కనిపిస్తాడు. మొత్తం బిగ్ బాస్ కంటెస్టెంట్లలో స్ట్రాటజీలు వేసినా కూడా మెచ్యూర్డ్ పర్సన్ లా ఉంటాడు nikhil. కానీ కన్నడ బ్యాచ్ యూనిటీకి పునాది వేసింది నిఖిలే. కానీ అతను అలా కనిపించడు. ఎప్పుడు ప్రేరణ, యష్మి, పృథ్వీలతో కలిసి పరోక్షంగా ఆడుతూ ఉంటాడు. గెలిస్తే మన నలుగురు నుంచే టైటిల్ గెలవాలన్న తీరు అతనిలో కనిపిస్తూ ఉంటుంది. అయితే మంచితనం అనేది మాత్రం నిఖిల్లో కనిపిస్తుంది. కానీ అది మోసమా అంటే అతని ప్రియురాలు కావ్య మాత్రం ఖచ్చితంగా మోసమే. nikhil ఒక మేకవన్న పులి, రంగులు మార్చే ఓసరవెల్లి అని తన INSTA పోస్ట్ లో nikhil పేరు పెట్టకుండా పోస్ట్ పెట్టింది కావ్యశ్రీ. ఎందుకంటే nikhil కావ్యతో తన ప్రేమ కథను చెప్పాడు. కాకపోతే ఆ ప్రేమ కథను చెప్పే ముందే కన్నీళ్లతో గద్గద స్వరంతో సెంటిమెంట్ టచ్ ఇచ్చాడు nikhil. అతని ప్రేమ కథ యష్మి, పృథ్వీ, ప్రేరణతో పాటు రోహిణి, అవినాష్లకు కూడా తెలుసు. ఎందుకంటే వారితో నిత్యం షోస్ చేస్తుంటారు కాబట్టి. అయితే కావ్యతో తన ప్రేమ గురించి చెబుతూ మేము ఇప్పుడు కలిసున్నామా విడిపోయామా అంటే ఆ బాండ్ ఎమోషన్తో విడిపోలేము. నాకు తెలుగు సీరియల్స్ లోకి రాగానే ఓ లవ్ దొరికింది. ఆమెకు నేను లవ్ లో ఉన్నప్పుడు ఒక కంట్లో మైనస్ సెవెన్, మరో కంట్లో మైనస్ సిక్స్ కంటి సమస్య ఉంది. మేము కలిసే బ్రతకాలనుకుని బాగా దగ్గరయ్యాం. భవిష్యత్తులో ఆమె దక్కినా దక్కకపోయినా మరొకరు వచ్చినా కూడా ఆ nikhil మాత్రం ఎప్పుడూ రాలేడని కన్నీటి పర్యంతమయ్యాడు nikhil. నా జీవితంలో మా అమ్మలాగే అనుకున్నాను, నాకు ఇద్దరు తల్లులు అనుకున్నాను. ఈ నవంబర్ ఇరవై రెండుకి మా ప్రేమకు ఆరేళ్లు. గత ఐదారు నెలల్లో ఆమెతో దూరంగా ఉన్నా నా వల్ల కాలేదు. ఈ జన్మకు సరిపోయేంత మెమరీస్ చాలా ఉన్నాయి నాకు. ఆమెనే మొదటి ప్రేమ, నా చివరి ప్రేమ అంటూ కన్నీళ్లను ఆపుకుంటూ చెప్పాడు. కానీ చివరకు బరస్ట్ అయ్యాడు nikhil. నువ్వు కొట్టినా పడతాను, తిట్టినా ఓకే, ఇంతకుముందు కూడా కొట్టావు, బయటకు వచ్చాక నాకు పిచ్చిలేస్తే లేపుకెళ్తానన్నాడు nikhil. That's it అంటూ ప్రేమ కథను చెప్పుకొచ్చాడు. కానీ తనను కొడుకులానో మరోలానో దత్తత తీసుకోవచ్చు కదా అని హౌస్ లో సోనియాతో కూడా చెప్పాడు nikhil. ఆమెతో లవ్ ట్రాక్ నడిపాడు. ఇద్దరు చాలా దగ్గరయ్యారు. కానీ మనసులో తన ప్రియురాలు కావ్యపై గుండెలు బద్దలయ్యేంత ప్రేమ ఉంటే ఆమెకెందుకు దగ్గరయ్యాడు? మనం కలిసి ఉందాం, ఫ్రెండ్లా ఉందామంటూనే సోనియాతో నటించాడని చెప్పొచ్చు. ఎందుకంటే మాటలు ఒకటి చెప్పినా అతని ప్రవర్తన, బాడీ లాంగ్వేజ్ తో సోనియా మీద ఎలాంటి ప్రేమ ఉందో తెలుస్తుంది. అంటే nikhil the fake ఎమోషనా అంటే నిజమని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ లవ్ స్టోరీస్ చెప్పిన తర్వాత హౌస్ లోకి నామినేషన్ చేయడానికి వచ్చిన సోనియా nikhil ను ఎక్స్పోజ్ చేసింది. అతనిది ఫేక్ ఎమోషన్ అని, గ్రూపిజం అని నిరూపించింది కూడా. తనతో ప్రేమ కూడా nikhil the Bigg Boss house లో ఆటేనని బయట నుంచి చూసిన తర్వాత ఆమెకు తెలిసింది. మళ్ళీ ఆమె హౌస్ లోకి వస్తుందని ఊహించని nikhil సోనియా తన వైపే ఉంటుందనుకున్నాడు. కానీ తనకు లవ్ చూపించి ఆ తర్వాత యష్మికి ఆశ కల్పించి కావ్యనే ప్రాణం అన్న అతనికి క్లాస్ పీకింది సోనియా. అంతెందుకు, nikhil మీద మనసు పడింది యష్మి. కానీ దానికి డ్రీమ్ అని కవరింగ్ ఇచ్చింది. ఆ విషయాన్ని nikhil కు కూడా తెలిసేలా ప్రవర్తించింది. గౌతమ్ క్రష్ ఉందన్నా కూడా అతని మీద ఆమెకి ఇష్టం లేదు. అందుకే వెంటనే గౌతమ్ గురించి పృథ్వీకి nikhil కు చెప్పింది. కానీ nikhil అంటే ఇష్టమని ఆమె చెప్పింది. మొదట్లో ఆమెకు ఆశలు కల్పించాడు. ఆ తర్వాత మనం ఫ్రెండ్స్ మాత్రమే అంటూ దూరం అయ్యాడు. కానీ యష్మి మాత్రం బలంగా nikhil కు పడిపోయింది. ఎందుకంటే తన మాజీ ప్రియురాలు కావ్యతో అతను బ్రేకప్ చెప్పేశాడు. అతను సింగిల్ కాబట్టి దగ్గర అవ్వాలనుకుంది. కానీ ఎమోషన్ కోసం, షోలో ఫుటేజ్ కోసం nikhil బ్యాలెన్స్డ్ గా గేమ్ ఆడాడు. ముందు ఆశలు కల్పించి నాకు ఈ ప్రేమ వద్దని చెప్పాడు. మనం ఫ్రెండ్స్ లా ఉందామని యష్మి తన కామన్ ఫ్రెండ్ పృథ్వీతో చెప్పించడంతో సరేనన్నాడు. అయినా కూడా యష్మి ప్రవర్తన చూస్తే మనసులో ఎక్కడో nikhil మీద ఆశలు పెట్టుకున్నట్లే కనిపించింది. ఇదే విషయాన్ని సోనియా వచ్చి nikhil ను కడిగి పారేసింది. ఎమోషన్తో ఆడుకుంటున్నావు నువ్వు, నీది ఫేక్ లవ్, ఫేక్ మాటలని ఏకి పారేసింది. చివరికి యష్మి కూడా నిన్నేమి నేను ఇష్టపడలేదు, నేను నీ కోసం వెంపర్లాడలేదని బయటపడింది. ఎందుకంటే నాకు కావ్యనే కావాలని ముందే చెప్పేశాడు nikhil. ఇక స్కోప్ లేకపోవడంతో సోనియా కూడా nikhilలోని రెండు యాంగిల్ని చూపించడంతో బాగా బ్యాడ్ అయిపోయాడు nikhil.
ఈ గేమ్ పక్కన పెడితే ఈ ఘటనలన్నీ జరిగిన తర్వాత nikhil బయటకు రాగానే లేపుకెళ్తానని కావ్యకు చెప్పాడు. ఆమె మీద చాలా ప్రేమ ఉందని కూడా చెప్పుకొచ్చాడు. ఆమెనే నా జీవితం అంటూ కన్నీళ్లతో చెప్పాడు. మరో డైలాగ్ కూడా జత చేశాడు nikhil. మా అబ్బాయిలు ఒకసారి ఫిక్స్ అయితే అంతే, లోపలేమీ ఉండదు, ప్రేమ కోసం ఏమైనా చేస్తామని కూడా గొప్ప కోట్ ని యాడ్ చేసి తన లవ్ ట్రాక్ పంచ్ లైన్ జత చేశాడు. ఆ మాటలు విని మిగతా కంటెస్టెంట్లంతా నీ కావ్య నీ దగ్గరకు వస్తుంది, నీ ప్రేమ సక్సెస్ అవుతుందని ఓదార్చారు. కానీ nikhil మాత్రం తన ప్రేమ కథను పొయెటిక్ గా అందంగా చెప్పాడు. ఆడియన్స్ ని కూడా ఎమోషన్ కు గురి చేశాడు. అయితే nikhil గురించి బాగా తెలిసిన కావ్య మాత్రం INSTA పోస్ట్ తో అసలు విషయం చెప్పింది. మీరు మాస్క్ వేసుకున్న వారి మాటలు విని మోసపోవద్దు. ఎన్ని మాస్కులు వేసుకున్నా నిజ స్వరూపం బయటపడుతుంది. మొత్తం మాస్క్ ఊడిపోయే వరకు చూడండి, అసలు రంగు బయటకు వస్తుందని నిఖిల్లోని కొత్త రంగును బయటపెట్టింది కావ్య. కొంతమంది గొప్ప నటులుంటారు, అమాయకత్వం మొహానికి వేసుకుని నకిలీ అందంతో నటించడంలో గొప్ప ప్రదర్శన చేస్తారు. కానీ వారి వల్ల బాధపడ్డ వాళ్లే నష్టపోతారు. అలాంటి మోసగాళ్ల ఆలోచనను మార్చలేం. ఎందుకంటే వాళ్ళు ప్రేమించిన వారిని బాధ పెట్టడంలో మహాముదుర్లు, పైగా మనల్నే తప్పుపడతారు, మనమే నీచులమని చెబుతూ ఉంటారు. కాబట్టి వారి మాటలు నమ్మద్దని చెప్పింది కావ్యశ్రీ. సింపుల్ గా హౌస్ లో ఏడుస్తూ చెప్పిన nikhil the drama. బాగా నటిస్తున్నాడు, పైకి కనిపించేంత మంచోడేం కాదు, పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అని తేల్చి పడేసింది. దీంతో nikhil చెప్పిందంతా జనం ఓట్లేసేందుకు, బిగ్ బాస్ టైటిల్ గెలిచేందుకు ఆడిన డ్రామానా అంటే కావ్య ప్రకారం అయితే అంతే. ఎందుకంటే ఎవరైతే ఎమోషన్ బాగా నటిస్తారో వాళ్లే బిగ్ బాస్ ని గెలుస్తారు. మనం గత సీజన్ లో కూడా చూసాం, ఇరగదీసి నటించి కప్పు కొట్టేశారు. ఇప్పుడు అదే ఎమోషన్ ట్రాక్ ను nikhil కొనసాగిస్తున్నాడనే అనుమానాలు ఆడియన్స్ లో ఉన్నాయి. కానీ మిగతా వారి కంటే nikhil కాస్త జెంటిల్మెన్ అనే పేరొచ్చింది. ఏమీ లేని చోట ఆమద చెట్టే మహావృక్షం అన్నట్లు nikhil కు ఫ్యాన్ ఫాలోయింగ్ బాగానే పెరిగింది. అయితే నిఖిల్లోని ఆటను, గేమ్ ను అతని తల్లి తనకు తెలియకుండానే పరోక్షంగా బయటపెట్టేశారు. ఇక నుంచి సోలోగా ఆడు, గ్రూప్ గేమ్ ఆడొద్దు, గౌతమ్తో గొడవ పెట్టుకోకు, ఇతరుల కోసం నామినేషన్ వేయొద్దు, నీతో జరిగిన వాటికి మాత్రమే నామినేషన్ వేస్తే బాగుంటుంది, యష్మిని కంట్రోల్ చేయాలని పరోక్షంగా ఆమెతో క్లోజ్ కావద్దని చెప్పింది nikhil తల్లి. అంతేకాదు ప్రేరణకు దూరంగా ఉండాలని చెప్పింది. ఎందుకంటే గ్రూప్ గేమ్ కు బాస్ నిఖిలే అని ఆమె చెప్పకనే చెప్పేసింది. నువ్వు జెన్యున్ పర్సన్ అవి, నీ కప్పు కోసం వెయిట్ చేస్తున్నామని ఇవ్వాల్సిన హింట్లన్నీ ఇచ్చింది nikhil తల్లి. కానీ బిగ్ బాస్ మైక్ కూడా అందకుండా ఉండేందుకు nikhil అతని తల్లి మాట్లాడుకున్నారు, కానీ దొరికిపోయారు. ఇందులో తప్పు లేదు, ఎందుకంటే స్ట్రాటజీలు మార్చాలని చెప్పింది. కానీ తల్లి మనసు వేరు కదా, తన కొడుకే కరెక్ట్ అనుకుంటుంది. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈ వీడియోపై మరిన్ని అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.